Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై ఫస్ట్ నుంచి జూలై ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై సిక్స్టీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనం capricorn మకర రాశి వాళ్ళకి జూలై సిక్స్టీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుందో చూద్దాం. సో capricorn మీకు కెరీర్ రిలేటెడ్ అయితే బాగుందండి. కెరీర్లో గ్రోత్ చూస్తారు అండ్ హైక్ అండ్ ప్రమోషన్స్ ఇలాంటివి వచ్చే ఛాన్స్ ఉన్నాయి. మనీ రిలేటెడ్, కెరీర్ రిలేటెడ్ అయితే మీకు చాలా పాజిటివ్గా ఉంది, మనీ ఎర్న్ చేస్తారు. సో కెరీర్ అయితే మీరు హార్డ్ వర్క్ చేయండి, మీ ఎఫర్ట్స్ మీరు పెట్టండి. కెరీర్ రిలేటెడ్ అయితే పాజిటివ్ రిజల్ట్స్ అయితే చూస్తారు. అండ్ హెల్త్ విషయంకి వచ్చేసరికి హెల్త్ మంచిగా ఉంది, మేజర్ ప్రాబ్లమ్స్ అంటూ ఏం లేవు. బట్ ఏంటంటే మీరు కొంచెం రెస్ట్ తీసుకోవడం ఇంపార్టెంట్ అని చెప్పేసి చూపిస్తుంది. ఎందుకు అని అంటే మీరు కెరీర్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి హార్డ్ వర్క్ చేయడం, ఓవర్ టైం చేయడము, ఓవర్గా లైక్ మీరు హెల్త్ గురించి కేర్ తీసుకోకుండా ఓన్లీ వర్క్లోనే ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం ఇలాంటివన్నీ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో దానివల్ల మీరు కెరీర్లో అయితే సక్సెస్ అవుతారు, దాంట్లో నో డౌట్. బట్ హెల్త్ మీరు లైక్ హెల్త్ సఫర్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి మీరు కొంచెం రెస్ట్ తీసుకోవడం మంచిది. అంటే రెండింటిని మెయింటైన్ చేయండి, మరీ ఎక్కువ వర్క్ చేయకండి, అలా అని మరీ ఎక్కువ రెస్ట్ తీసుకోవడం ఇదంతా కాదు. సో రెండింటిని బ్యాలెన్స్ చేయండి. హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి అని చెప్పేసి అయితే చెప్పను, బట్ ఏంటంటే కొంచెం రెస్ట్ తీసుకోవడం బెటరు, సేఫ్ సైడ్ అన్నట్టు చూపిస్తుంది. సో కొంచెం రెస్ట్ తీసుకోండి, మరీ వర్క్ మీదనే ఫోకస్ కాకోకుండా మీ హెల్త్ మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. అండ్ రిలేషన్షిప్ విషయంలోకి వచ్చేసరికల్లా ఇక్కడ నాకు న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుంది.
మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే ఇక్కడ న్యూ బిగినింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సింగిల్స్కి అయితే ఒక కొత్త లవ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు లవ్ విషయంలో అయితే విక్టరీ కనిపిస్తుంది. అండ్ మీరు లైక్ ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ అయితే మీ మధ్య ఇంకా లవ్ కొంచెం ఎక్కువ అవ్వడం కానీ, అంటే సి ఒక్కోసారి ఏమవుతుందంటే టైం పాస్ అయ్యే కొద్దీ కొంచెం ఇంట్రెస్ట్ తగ్గడం, ఇలాంటివన్నీ గొడవలు అవ్వడం కానీ ఇలాంటివన్నీ అవుతూ ఉండొచ్చు కదా. సో ఇలాంటివన్నీ ఉన్న సిచ్యువేషన్ కూడా మీకు పాజిటివ్గా టర్న్ అవుతుంది. సో న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుంది, బీ పాజిటివ్. అండ్ మీకు ఇక్కడ చెప్పాను కదా గ్రోత్ కనిపిస్తుంది అని చెప్పేసి. మీకు నాకు తెలిసి ఇక్కడ ఎవరైనా married persons, I mean married womens చూస్తున్నారు, వాళ్ళకి ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, ప్రెగ్నెన్సీ కావాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నారు అనుకునే వాళ్ళకైతే ఇక్కడ ప్రెగ్నెన్సీ చూపిస్తుంది. లేదు నార్మల్ లైక్ అన్మ్యారీడ్ వాళ్ళు కెరీర్ రిలేటెడ్ గ్రోత్ కావాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఇక్కడ గ్రోత్ కనిపిస్తుంది. అండ్ మీ హెల్త్ రిలేటెడ్ కూడా చెప్పాను కదా పాజిటివ్గానే ఉంది అని చెప్పేసి. సో హెల్త్ రిలేటెడ్ కూడా నాకు ఇక్కడ పాజిటివ్గానే చూపిస్తుంది. అండ్ అన్నిట్లోనూ గ్రోత్ అయితే కనిపిస్తుందండి. రిలేషన్లో న్యూ బిగినింగ్ ఉంటుంది, విక్టరీ ఉంటుందని చెప్పాను కదా, సో అది కూడా ఇక్కడ కనిపిస్తుంది. అన్ని ఆస్పెక్ట్స్లోనూ మీకు గ్రోత్ అనేది కనిపిస్తుంది నాకు ఇక్కడ. సో మెయిన్గా నాకు ఇక్కడ ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి లైక్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది ఉమెన్స్కి అయితే, మ్యారీడ్ పీపుల్కి. సో అది ఎక్కువగా చూపిస్తుంది. అండ్ మీకున్న బ్లాకేజెస్ ఏంటంటే, మీరు నాకు తెలిసి కొంతమంది న్యూ బిగినింగ్స్ని ఇన్వైట్ చేయట్లేదు అన్నట్టు చూపిస్తుంది. అంటే న్యూ బిగినింగ్స్కి కొంతమంది భయపడుతున్నట్టు అనిపిస్తుంది. సో భయపడకండి, న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయండి. సో అది మీకు ఇక్కడ నాకు కనిపిస్తుంది. మీరు న్యూ బిగినింగ్ చేయడానికి కొంచెం ఆలోచిస్తున్నారు, డెసిషన్ తీసుకోవాలంటే భయం వేస్తుంది అని చెప్పేసి నాకు కనిపిస్తుంది. అది ఏ ఆస్పెక్ట్స్లోనైనా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆస్పెక్ట్స్లో ఉండొచ్చు. అది కొందరికి రిలేషన్లో అవ్వచ్చు, కొందరికి కెరీర్ స్విచ్ అవ్వడం అవ్వచ్చు, కొందరికి జాబ్ స్విచ్ అవ్వడం, వేరే లొకేషన్స్కి వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా ఉండొచ్చు. సో ఏ ప్రాబ్లం ఉన్నా న్యూ బిగినింగ్ అయితే మీరు భయపడకండి, న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయండి. అండ్ ఇక్కడ మీకు ఇచ్చే అడ్వైస్ కూడా అదేనండి, మీరు మరీ ఓవర్ థింక్ చేయకండి, సిచ్యువేషన్ని అనలైజ్ చేయండి, కానీ మరీ ఎక్కువగా థింక్ చేసి రిజల్ట్ ఏమవుతుందో, ఇలా చేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తుందో అని చెప్పేసి ఇలా ఎక్కువగా థింక్ చేయకండి. న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, దాని గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారంటే మాత్రం అంతగా చేయకండి. న్యూ బిగినింగ్స్ అయితే ఉన్నాయి, చేయండి. అండ్ మీ రిలేషన్షిప్లో కూడా నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని అనుకుంటున్న వాళ్ళకి కూడా వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో మీకు అడ్వైజ్ ఏంటంటే ఓవర్ థింక్ చేయకండి.
అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. So be positive. Video నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా capricorn వాళ్ళకి వీడియో ఫార్వర్డ్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో రెజినేట్ అయితే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.